Jaya Vanta Shala ఛానల్ను అందిస్తున్నందుకు మీ అందరికీ మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి చిట్కాలు మీకు నచ్చుతున్నాయని ఆశిస్తున్నాం. వంటలు చేసే ప్రతి ఇంట్లో మా ఛానల్ ఉండాలని మా కోరిక. టమాటాలు త్వరగా పాడవకుండా ఉండాలంటే కాడ భాగం కిందకొచ్చేలా పెట్టాలి. అలా పెట్టితే తేమ తక్కువగా ఉంటుంది, టమాటాలు ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. వెల్లుల్లి మొలకెత్తకుండా ఉండాలంటే పొడి, గాలి వచ్చే చోట ఉంచాలి. అలా ఉంచితే వెల్లుల్లి ఎక్కువ రోజులు బాగుంటుంది. మూసిన డబ్బాల్లో పెట్టకూడదు. సబ్స్క్రైబ్ చేయండి. బిర్యానీ మసాలా వేయించేటప్పుడు మంట ఎక్కువైతే చేదొస్తుంది. మోస్తరు మంటలో నెమ్మదిగా వేయిస్తే రంగు, వాసన, రుచి అన్నీ బాగుంటాయి. అటుకులను నిల్వ చేసేటప్పుడు అవి పూర్తిగా పొడిగా ఉండాలి. తడిగా ఉంటే అవి వెంటనే పాడైపోతాయి. పొడి డబ్బాలో ఉంచితే అటుకులు ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. కొత్త పాన్ పై స్టిక్కర్ గట్టిగా అంటుకుందా? పాన్ ను స్టవ్ పై పెట్టి పది సెకండ్లు వేడివ్వండి. వేడి వల్ల గుజ్జు సాఫ్ట్ అయి స్టిక్కర్ సులభంగా ఊడిపోతుంది. స్టిక్కర్ తీసిన తర్వాత గమ్ మిగిలిందా? ముందుగా కొద్దిగా నూనె రాసి మీద విమ్ లిక్విడ్ వేయండి. స్పాంజ్ తో కడిగితే గమ్ పూర్తిగా ఊడిపోతుంది. మిక్సీ జార్లో చెడు వాసన ఉందా? లోపల వేడి నీరు, కొద్దిగా ఉప్పు, నిమ్మ తొక్క వేసి రెండు నిమిషాలు ఉంచండి. కడిగితే వాసన పూర్తిగా పోతుంది. మరిన్ని టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. కూరగాయలు కట్ చేసిన వెంటనే వండితే పోషకాలు తగ్గవు. ఎక్కువసేపు ఉంచితే విటమిన్లు తగ్గుతాయి. అందుకే వెంటనే వండడం ఆరోగ్యానికి మంచిది. ఇడ్లీ పిండిని ఎక్కువగా స్పీడ్గా గాలి బయటకు పోతుంది. అప్పుడు ఇడ్లీలు గట్టిగా వస్తాయి. మెల్లగా కలిపితే ఇడ్లీలు మెత్తగా ఉబ్బుతాయి. ఇలాంటి చిట్కాల కోసం సబ్స్క్రైబ్. ఇడ్లీ పిండిని ఎక్కువగా స్పీడ్గా తిప్పితే గాలి బయటకు పోతుంది. అప్పుడు ఇడ్లీలు గట్టిగా వస్తాయి. మెల్లగా కలిపితే ఇడ్లీలు మెత్తగా ఉబ్బుతాయి. ఇలాంటి చిట్కాల కోసం సబ్స్క్రైబ్. ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ దోశ పిండి ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే వాడకండి. అరగంట బయట ఉంచాలి. అప్పుడు పిండి సరిగా పనిచేసి దోశ కరకరగా వస్తుంది.
ఉల్లిపాయలు కోస్తే కళ్ళలో నీళ్లెందుకు వస్తాయి?
కోయ ముందు ఉల్లిపాయపై కొద్దిగా నిమ్మరసం రాస్తే వాసన తగ్గి కళ్ళలో నీళ్లు రాకుండా సులభంగా కోయవచ్చు. చపాతీలు చల్లారాక మళ్ళీ గట్టిగా ఎందుకు అవుతాయి? పిండి కలుపుతున్నప్పుడు ఒక చెంచా నూనె కలిపితే చపాతీలు మృదువుగా ఉండి గంటల తర్వాత కూడా మళ్ళీ మెత్తగానే ఉంటాయి. దోశ తిప్పేటప్పుడు తొందర పడితే చీలిపోతుంది. అంచులు పైకి లేవగానే తిప్పాలి. అప్పుడే దోశ పర్ఫెక్ట్ గా చీలకుండా వస్తుంది. ఉప్పు డబ్బాలో తడి రావడానికి కారణం తడి చెంచా. ఒక స్పూన్ బియ్యం వేసి పొడి చెంచా వాడితే ఉప్పు ఎప్పుడూ పొడిగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కొనగానే డబ్బాలో పెట్టకూడదు. ఒకరోజు నీడలో పరిచి పూర్తిగా పొడిగా అయిన తర్వాతే నిల్వ చేయాలి. అప్పుడే అవి ఎక్కువ రోజులు బాగుంటాయి. డ్రై ఫ్రూట్స్ అన్ని ఒకే డబ్బాలో పెట్టకూడదు. ఒక్కోటి వాసన వేరేలా ఉంటుంటుంది. వేర్వేరు డబ్బాల్లో పెడితే రుచి, వాసన ఎక్కువ రోజులు బాగుంటాయి. లేకపోతే ఎలక సచ్చిన వాసన వస్తాయి. సబ్స్క్రైబ్.
కాజు పాడైందా లేదా వెంటనే ఎలా తెలుసుకోవాలి?
ఒక కాజును ఆఫ్ ఇచ్చినప్పుడు లోపల పసుపు మచ్చలు లేదా వాసన ఉంటే అది పాడైనదని వెంటనే అర్థం చేసుకోవాలి.
అవి తినకూడదు.
టమాటాలు కోస్తే కత్తికి ఎందుకు అంటుకుంటాయి?
కోసే
కోసే మందు కత్తికి స్వల్పంగా నూనె రాస్తే టమాటాలు అంటుకోకుండా సాఫీగా వేగంగా కోయవచ్చు.
హోటల్స్ లో పాలు ఎక్కువసేపు వేడిగా ఎలా ఉంటాయి?
పాలు మరిగాక కుండను పొడిగుడ్డతో కప్పితే ఆవిరి నిలిచి పాలు చాలాసేపు వేడిగా ఉంటాయి.
ఉల్లిపాయలు నిల్వ పెట్టితే త్వరగా మొలకలు ఎందుకు వస్తాయి?
ఉల్లిపాయల మధ్య రెండు ఎండుమిర్చులు పెట్టితే తేమ తగ్గి మొలకలు రాకుండా ఎక్కువ కాలం బావుంటాయి.
మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు కాబట్టి మేము మిమ్మల్ని కోరేది ఒక్కటే, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ తెలపండి. ఇలాంటి మంచి కిచెన్ చిట్కాల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ తెలపండి. కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. ధన్యవాదములు.